YS Jagan అభ్యర్థనను తిరస్కరించింది సీబీఐ కోర్టు. వ్యక్తిగత హాజరు నుండి మినహాయింపు ఇవ్వడానికి నిరాకరించిన న్యాయస్థానం ఈ నెల ఇరవై ఒకటిన హాజరు కావాలని స్పష్టం చేసింది. అసలేంటి కేసు?
అక్రమాస్తుల కేసు విచారణకు వ్యక్తిగత హాజరు నుండి మినహాయింపు ఇవ్వాలన్న మాజీ సీఎం YS Jagan విజ్ఞప్తిని తోసిపుచ్చింది సీబీఐ కోర్టు. కేసు విచారణకు ఈ నెల ఇరవై ఒకటిన వ్యక్తిగతంగా హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. కొంత సమయం ఇస్తే వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతారని జగన్ తరపు న్యాయవాది అంతకుముందు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. అయితే జగన్ అభ్యర్థనపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సీబీఐ కౌంటర్ దాఖలు చేసింది. వ్యక్తిగత హాజరు నుండి మినహాయింపు ఇవ్వొద్దని తన కౌంటర్లో న్యాయస్థానాన్ని కోరింది సీబీఐ. ఆ వాదనతో ఏకీభవించిన కోర్టు ఈ నెల ఇరవై ఒకటిన వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. జగన్ ఆస్తుల కేసు విచారణ ఇప్పటికే సుదీర్ఘంగా సాగుతోంది. దీంతో ఈ కేసు విచారణ ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి. అదే సమయంలో ఇటీవల జగన్ యూరోప్ టూర్కు వెళ్లేందుకు సీబీఐ కోర్టు అనుమతి కోరడం ఇవ్వడం జరిగాయి. జగన్ యూరోప్ టూర్ నుంచి తిరిగి వచ్చాక ఈ నెల పద్నాలుగున సీబీఐ కోర్టు ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని న్యాయమూర్తి గతంలో ఆదేశాలు ఇచ్చారు. అయితే తాను కోర్టు విచారణకు వ్యక్తిగతంగా హాజరైతే భద్రతా కారణాల రీత్యా ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి ఉన్నందున తనకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ కోర్టులో మెమో దాఖలు చేశారు జగన్. అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు విచారణకు హాజరవుతానని చెప్పారు. దీంతో తన నిర్ణయాన్ని కోర్టుకు తెలిపింది కేంద్ర దర్యాప్తు సంస్థ. కోర్టు తీర్పుతో చాలా కాలం తర్వాత కోర్టు విచారణకు వ్యక్తిగతంగా హాజరు కానున్నారు వైసీపీ అధినేత.